Ready.
అందరికీ నమస్కారం. నా పేరు బి లాస్యశ్రీ. నేను అక్షరశ్రీ జూనియర్ కాలేజ్ rajahmundryలో చదువుతున్నాను. ఇవాళ నాకు టౌన్ ఫస్ట్ సిఈసిలో ఫోర్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం మా వెనకాల ఉన్న teachers, parents and director ma'am. ఇది కాలేజ్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఇయర్ అయినా కూడా మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు చదువుకోవడానికి. చాలా క్లాసెస్ అన్ని బాగా చెప్పారు. మా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా చెప్పారు. మాకు బాగా సపోర్ట్ చేసింది మా incharge sir Mallikarjun sir and director ma'am కూడా ఎప్పుడూ ఏది తక్కువ రాకుండా చూసుకున్నారు. And thank you all.
Ready.
అందరికీ నమస్కారం. నా పేరు బేబీ సాయిలక్ష్మి ఆకుల. నేను అక్షరశ్రీ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిఈసి చదివాను. నాకు ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. అందుకు నా విజయానికి గల కారణం మా పేరెంట్స్, మా ప్రిన్సిపల్ మల్లికార్జున్ సార్, మా డైరెక్టర్ మేడం నాగరత్నం మేడం అండ్ మా టీచర్స్ అండ్ మా ఆల్ my well wishes. దీనికి నేను చాలా రుణపడి ఉంటాను మా మేడంకి, అందరికీ. ఇక్కడ ఫస్ట్ అడ్మిషన్ అయినా సరే మేము ఫోర్ ఎయిటీ మార్క్స్ తెచ్చుకొని ఫస్ట్ rajahmundry సెకండ్ వచ్చాం. నేను సెకండ్ వచ్చాను. Thank you for my success. Thank you.
Ready.
అందరికీ నమస్కారం. నేను సెకండ్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇది మొదటి కాలేజ్ అయినా కూడా చాలా బాగా మా డైరెక్టర్ మ్యామ్ అలాగే అందరు టీచర్స్ మాకు చాలా హెల్ప్ చేశారు. మరీ ముఖ్యంగా మా principal sir and incharge sir అందరికీ thanks చెప్పాలని ఉంది. ఎందుకంటే నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ మ్యామ్కి నాకు చాలా రుణపడి ఉంటాను. ఇది ఫస్ట్ టైం కాలేజ్ అయినా కూడా ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ చాలా మంచివారు, అలాగే బాగా స్టడీస్ స్టడీస్ విషయంలో చాలా హెల్ప్ చేస్తారు. అండ్ మోరోవర్ Aksharasree కాలేజ్ జాయిన్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నాకు గర్వకారణం.
Ready.
ఈ సంవత్సరమే మేము అక్షరశ్రీలో ఇంటర్మీడియట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇయర్లోనే మా స్టూడెంట్స్ సిఈసి గ్రూప్ నుంచి town first four eighty one Lasyasri, town second four eighty Baby Sailakshmi తెచ్చుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎంపీసీ వాళ్ళు ఫోర్ సిక్స్టీ టూ హైయెస్ట్ తేజస్విని, అదే అదేవిధంగా BiPC four thirty one Tejaswi, తను కూడా తన పేరు కూడా Tejaswi, both of getting good marks. తర్వాత ఓవరాల్గా నైంటీ ఫోర్ పర్సెంట్ వచ్చింది. స్టూడెంట్స్ మాత్రం మా వాళ్ళు సిక్స్టీ ఫైవ్ అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన వాళ్ళు ఇంత పర్సంటేజ్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. దీనికి కృషి చేసినటువంటి ప్రిన్సిపల్ గారిని, స్టాఫ్ మెంబర్స్ అండ్ పేరెంట్స్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ముఖ్యంగా స్టూడెంట్స్ చాలా మంచిగా వాళ్ళు పెర్ఫామ్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇయర్స్లో చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. మనం సబ్జెక్ట్ వైజ్గా చూసినప్పుడు Sanskrit ninety nine marks, English ninety five, maths one ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ, ఫిజిక్స్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ, ఇంత మంచి రిజల్ట్స్ తీసుకొచ్చినటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్స్లో ఇంకా బెటర్గా మా కాలేజీని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా పేరెంట్స్ యొక్క కోఆపరేషన్, పబ్లిక్ యొక్క కోఆపరేషన్ కూడా మాకు ఎక్కువ కావాలని కోరుకుంటున్నాము. Thank you అందరికీ మరొకసారి మా కాలేజ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్తే. Nagaratnam, Aksharasree junior college correspondent.
Ready ma'am.
ఈ సంవత్సరం అక్షరశ్రీ జూనియర్ కాలేజీని రాజమహేంద్రవరంలో మేము స్టార్ట్ చేయడం జరిగింది. స్కూల్ అనేది మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము స్కూల్ రన్ చేస్తున్నాము. జూనియర్ కాలేజ్ మాత్రం ఈ సంవత్సరమే స్టార్ట్ చేసాము. సెవెంటీ మెంబర్స్ తోటి ఫస్ట్ ఇయర్ మేము సక్సెస్ఫుల్ గా ఈ కాలేజీని ముందుకు తీసుకువెళ్ళాము. దానిలో ముఖ్యంగా C E C, M P C, BiPC, M E C groups తోటి మేము స్టార్ట్ చేసాము. ఈ రోజు చాలా రిజల్ట్స్ వచ్చాయి, జూనియర్ ఇంటర్మీడియట్, సీనియర్ ఇంటర్మీడియట్. మాకు ఓన్లీ జూనియర్ ఇంటర్మీడియటే ఉంది కాబట్టి మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే సిఈసి గ్రూప్ లో మా స్టూడెంట్ ఫైవ్ ఎయిటీ వన్ తెచ్చుకొని మరి టౌన్ ఫస్ట్ గా నిలిచి నిలిచారు. ఫస్ట్ సెకండ్ కూడా మా ఇద్దరు students Lasya and Baby Sai Lakshmi నిలిచారు. అదే విధంగా బైపీసీలో కూడా four
Four
BiPC four thirty one, M P C four sixty two marks తోటి రాజమహేంద్రవరంలో మేము కూడా the best marks తెచ్చుకున్నాము.
four sixty.
దానికి మాకు చాలా సంతోషం. ముఖ్యంగా ఈ మొత్తం ఫ్యాకల్టీ తోటి ఈ ప్రోగ్రామ్ అంతటిని సక్సెస్ఫుల్ గా రన్ చేసిన మా ప్రిన్సిపల్ గారు మూర్తి గారు, ఆ ఫిజిక్స్ ఫ్యాకల్టీ అయినా, అంతేకాకుండా ఈ కాలేజీని ముందుకు నడిపించడంలో ఆయన కృషి చాలా ఉందని నేను చెప్పగలను. ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా ఫస్ట్ ఇయర్ అయినా సరే చాలా బాగా, అందరు సీనియర్ ఫ్యాకల్టీని మా వాళ్ళు చాలా బాగా వీళ్ళు వర్క్ చేసి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి రాజమహేంద్రవరంలో మేము కూడా ఉన్నామని ప్రూవ్ చేసినటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ నా ప్రత్యేకమైన కంగ్రాచులేషన్స్ అండ్ thanks చెప్తున్నాను. ఇలాంటి మంచి స్టూడెంట్స్ తోటి, మంచి ఫ్యాకల్టీ తోటి ముందు ముందు ఇంకా మరిన్ని విజయాలు సాధిస్తామని. ఆ, ఈ అమ్మాయి ఎంపీసీలో మా స్కూల్ ఫస్ట్ గా నిలిచింది. మంచి మార్క్స్ తోటి కాలేజీ ఫోర్ సిక్స్టీ తోటి కాలేజీ పేరు నిలబెట్టింది. ఆ కాబట్టి కంగ్రాచులేషన్స్. ఆ మరొకసారి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ thank you very much.